అందరికీ నమస్కారం అమ్మా. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చిన్న చేపలు అంటే పిత్త పరుగులతో కొల్లేరు నుంచి తీసుకొచ్చి మంచిగా వంట చేస్తున్నాను. మరి దానికి కావాల్సిన వివరంగా చెప్తాను. ఈ వంట అంటే చాలా మందికి ఇష్టం. ఫస్ట్ నేను ఒక పెద్ద బౌల్ తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నానమ్మా. ఇప్పుడు నేను ఇలా చిన్న చేపలు అంటే పత్తి పరుగులు తీసుకొని ఇలాగా మనం రెండు మూడు సార్లు వాష్ చేసుకొని ఇప్పుడు మనం తలా తోక కట్ చేసుకోండమ్మా. తలా తోక రెండు వైపులా చేతులు ఉంటాయి కదా, అది కూడా కట్ చేసుకోండమ్మా. ఇంట్లో కత్తిపీట లేని వాళ్ళు ఇలా చాకులతో చేసుకోండి. ఇక లోపల తల దగ్గర ఉన్నది జన లాంటిది ఉండిద్దమ్మా, అదంతా డస్ట్ పార్టికల్ మనకి, అదంతా పడేయండి అమ్మా, లేదంటే అదే చేదుగా ఉండిద్ది మనకి డైరెక్ట్గా కూర వండితే. ఇప్పుడు ఈ చిన్న చేపలన్నీ బండకేసి రెండు నిమిషాలు బాగా రఫ్ చేస్తుంటే దాంట్లో ఉన్న నురగంతా వచ్చేసిద్దమ్మా. ఏమైనా నీచు ఏమైనా ఉన్నా జారిపోద్ది, ఓకేనా? అది మనం కొద్దిగా పసుపు కొద్దిగా కల్లుప్పుతో క్లీన్ చేసుకోవాలమ్మా. ఇక దాన్ని పక్కన పెట్టేయాలి. ఇప్పుడు నేను ప్రాసెస్లోకి వెళ్ళిపోతున్నానమ్మా. మరి లేట్గా చెప్పినా కూడా మీరు ఎక్కువసేపు చూడట్లేదని నేను ఆ వీడియోని స్కిప్ చేస్తానమ్మా. ఇప్పుడు నేను ఒక కళాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుని అల్లం వెల్లుల్లి గరం మసాలా పేస్ట్ ఇలా వేసుకున్నానమ్మా. రెండు నిమిషాలు దోరగా వేగిన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు ఇలాగా మీడియంగా కట్ చేసుకుని ఇలా దోరగా వేయించుకోండమ్మా. ఇప్పుడు టేస్ట్ తగ్గట్టు సాల్ట్, సాల్ట్ అనేది చేపల కూరలో ఎక్కువగా పట్టిద్ది, అర్థమైందా? హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని రెండు నిమిషాలు వేగనిచ్చి ఒకసారి మూత పెట్టుకోండమ్మా. ఇలా తొందరగా ఎగిద్ది. ఈ లోపల మనం చింతపండు అనేది నానపెట్టుకోవాలమ్మా. చూసారా, మనకి చేపల పులుసులు ఏదైనా ఎక్కువ పట్టిద్దమ్మా చింతపండు పులుసు. ఇక మనకి కొద్దిగా ఏగింది ఉల్లిపాయలు. ఇక మనం కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా వేసుకొని ఓవరాల్గా ఒకసారి పచ్చివాసన పోయేలాగా వేయించుకోండమ్మా. ఇక మనం కొద్దిగా రెండు టేబుల్ స్పూన్ కారం వేసుకోండమ్మా. స్పైసీగా తింటానంటే కొద్దిగా వేసుకోండి, ఈ విధంగా అంటే కరెక్ట్గా సరిపోద్దమ్మా. ఇక ఓవరాల్గా కలుపుకోండమ్మా. ఇక ఇంతేనమ్మా. ఇక మనం ఆల్రెడీ శుభ్రంగా వాష్ చేసుకున్న చిన్న చేపలు ఉన్నాయి కదా, పసుపుతో క్లీన్ చేసుకున్నా అని చెప్పాను కదా, కొద్దిగా కల్లుప్పుతో కూడా క్లీన్ చేయాలమ్మా. ఇక ఓవరాల్గా దాంట్లో వేసుకుని ఓవరాల్గా ఒకసారి కలుపుకోండమ్మా. ఇలాగా కలుపుకొని ఇప్పుడు మనం చింతపండు రసం ఆల్రెడీ మనం నానబెట్టుకున్నాం కదా, అది మెత్తగా పిసుక్కొని దాంట్లో వేసేసుకున్నామా రసం మొత్తం. ఇలా ముక్క మునిగేలాగా వేసుకొని ఇక మీరు ఒక్కసారి అడుగంటకుండా కలుపుకొని ఇక మీరు ప్లేట్ పెట్టేసుకోండమ్మా. ఇక ఇంతేనమ్మా. ఇక చేపల పులుసు అంటే చిన్న చేపలైనా పెద్ద చేపలైనా ఇలాగే చేస్తారు ఎవరైనా, సరేనా? అండ్ ఇక మనం ఒక పది నిమిషాల వరకు హై ఫ్లేమ్లో పెడితే ఇలా దగ్గర పడిద్దమ్మా. One tablespoon garam masala powder అమ్మ వేసుకొని ఒక్కసారి నిదానంగా కలుపుకోండి అమ్మా. ఎందుకంటే చేపలు చిన్నవి అయినా పెద్ద అయినా ఇరిగిపోతూ ఉంటే మనం ఎలా పడితే అలా తిప్పితే ఇలాగా నిదానంగా తిప్పుకోండి అమ్మ ఒకసారి. ఇక ఇంతేనమ్మా చేపల పులుసు ఈజీగా చేయొచ్చమ్మా. అది కాకుండా నేను చెప్పిన విధానం, నేను చెప్పిన క్వాంటిటీ తగ్గట్టు మీరు వేస్తే కమ్మగా ఉండిద్ది. ఇక్కడ వంటైనా మీ దగ్గర చేసే వంటైనా, అర్థమైందా? ఇది ఎక్కువగా బాలింతగా ఉన్నప్పుడు ఎక్కువగా పెడతారమ్మా పిల్లలకి పాలు రావడానికి, అర్థమైందా? ఈ కూర అంటే చాలా మందికి ఇష్టం అమ్మా. ఎక్కువగా బాలింతనే కాదు మిగతా వాళ్ళు కూడా తినచ్చు. అండ్ thanks for watching అమ్మా. ఇంకా మంచి కంటెంట్ వివరంగా చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe అమ్మా. Keep smiling.